ఘనంగా ఎన్ఎస్యుఐ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నారాయణఖేడ్ పట్టణంలో ఎమ్మెల్యే పట్లోళ్ల సంజీవరెడ్డి స్వగృహంలో ఎమ్మెల్యే పట్ల సంజీవారెడ్డి గారి ఆధ్వర్యంలో యాభై నాలుగవ వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నారాయణఖేడ్ ఎమ్మెల్యే పట్లోళ్ల సంజీవారెడ్డి గారు మాట్లాడుతూ ఎన్ఎస్యుఐని స్వర్గీయ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారు స్థాపించడం జరిగిందని, విద్యార్థి దశ నుండే నాయకత్వ లక్షణాలు అవలంబించుకోవాలనే ఉద్దేశంతో ఈ సంస్థని స్థాపించడం జరిగిందని, ఎన్ఎస్వి పనిచేసిన ప్రస్తుతం మంత్రి పొన్నం ప్రభాకర్ విద్యార్థి దశలో ఈ సంస్థలో పనిచేశారని, ఎన్ఎస్ఏలో పనిచేసే ఎమ్మెల్సీ స్థాయికి ఎదిగిన బల్మూరు వెంకట్ కూడా ఎన్ఎస్ఐలో పనిచేశారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో డిసిసి జనరల్ సెక్రటరీ పట్లోళ్ల చంద్రశేఖర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ నాయకులు సుధాకర్ రెడ్డి, సంగారెడ్డి ఎన్ఎస్యుఐ జిల్లా ఉపాధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి, ఎన్ఎస్యుఐ నారాయణఖేడ్ తాలూకా అధ్యక్షులు కొంగరి దిలీప్ రెడ్డి, నారాయణఖేడ్ మున్సిపల్ కౌన్సిలర్లు వివేకానంద, హనుమాన్లు, నారాయణఖేడ్ మాజీ ఎంపీటీసీ పండరి రెడ్డి, అఖిలేష్ రెడ్డి, దిగ్బాల్ సాయి, లోకేష్ రెడ్డి, బీరప్ప, ప్రశాంత్, శ్రీశైలం, ఇంతియాజ్, షాదుల్, యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చేసే వాళ్ళ అడ్రస్ చేసే సంస్థ ఏది లేకుండే. సో ఇందిరాగాంధీ ఒక మంచి ఉద్దేశంతో స్టూడెంట్ వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు యూనివర్సిటీలో కానీ ఇతరుల కాలేజీలో కానీ ఆఫీసుల దృష్టి తీసుకెళ్ళడానికి ఈ సంస్థ అనేది పిల్లలకు గురించి స్థాపించబడింది. ఇంకోటి, ఇది దాని గురించే కాదు, ఒక లీడర్షిప్ క్వాలిటీస్ పెంచడానికి కూడా ఈ ఎన్ఎస్యుఐ అనేది చాలా మంచి ప్లాట్ఫామ్గా ఏర్పడింది. ఇప్పుడు ఈరోజు మనం చూస్తున్నాము, వెంకట్ బల్మూరి గారు ఎన్ఎస్యుఐ నుంచి ఎమ్మెల్యే స్థాయి వరకు ఎదిగిండు. అలాగే మన ఎన్ఎస్యుఐ ఇన్ఛార్జ్ కన్హయ్య కుమార్ గారు, చాలామంది ఎన్ఎస్యుఐ నుంచి మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు, ఇలా ఎందరో ఈరోజు ముఖ్య స్థాయిలో ఉన్నవారు ఈ ఎన్ఎస్యుఐ నుంచి వచ్చిన వారే. సో ఈ ఎన్ఎస్యుఐ అనేది ముఖ్యంగా స్టూడెంట్స్ ఎదుర్కొంటున్న వాళ్ళ ఎగ్జామ్స్ విషయంలో కానీ ఎన్నో విషయాల్లో కానీ ఇది మనకు అడ్రస్ చేయడానికి చాలా మంచి ప్లాట్ఫామ్. నారాయణఖేడ్ మట్టుకైతే నారాయణఖేడ్లో గత నాలుగైదు నెలలుగా చూస్తే ఎన్నో ప్రోగ్రామ్స్ చేయబడింది. ముఖ్యంగా సోషల్ మీడియా కూడా మా ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో జరిగింది. నారాయణఖేడ్లో కాంగ్రెస్ గెలవడానికి ముఖ్య పాత్ర పోషించింది మా ఎన్ఎస్యుఐ. టైం తక్కువ ఉండడం వల్ల మేము ఎక్కడ తిరగలేకపోయినాం. ఏ అందరు ఎన్ఎస్యుఐ కార్యకర్తలు ఎవరు గ్రామాల్లో వారు ఉండడం ఉన్నారు. బట్ ఇప్పుడు వచ్చే ఎలక్షన్ ఎంపీ ఎలక్షన్స్లో షెట్కర్ గారిని అత్యధిక మెజార్టీతో ప్రతి విలేజ్ తిరిగి మా ఎన్ఎస్యుఐ కార్యకర్తలు తిరిగి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని తెలియజేస్తున్నాం. Fifty fourth foundation.
ఈరోజు ఎన్ఎస్యుఐ ఆవిర్భవించి యాభై నాలుగు సంవత్సరాలు గడిచింది. స్వర్గీయ ఇందిరా ఇందిరాగాంధీ గారు భారతదేశ ప్రధానమంత్రి దీన్ని స్థాపించడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థి విద్యార్థుల సమస్యలు ఏవైతే ఉన్నాయో కాలేజ్ లెవెల్లో, తర్వాత యూనివర్సిటీ లెవెల్లో ఈ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి వారికి సంబంధించిన సమస్యలు వాళ్ళు సాల్వ్ చేసే విధంగా ఇది పనిచేస్తూ ఉంది. అది ఒకటే కాకుండా లీడర్షిప్ క్వాలిటీస్ కూడా పెంచడానికి ఇది మన కాంగ్రెస్ పార్టీకి అనుబంధ సంస్థగా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కూడా ఈ ఆర్గనైజేషన్ చాలా కృషి చేస్తూ ఉంది. ఈరోజు ఎన్నో యువజన కాంగ్రెస్ కానీ ఎన్ఎస్యుఐ కానీ కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి, తర్వాత విద్యార్థుల సమస్యలు తీర్చడానికి కృషి చేస్తూ ఉంది. ముఖ్యంగా చాలామంది యువకులు దీంట్లో విద్యార్థులు కానీ తర్వాత యూత్ కాంగ్రెస్ వాళ్ళు కానీ చాలా మటుకు పార్టీని బలోపేతం చేసి ఎన్నికల్లో కూడా అత్యధిక విజయము లభించే విధంగా ఈ ఆర్గనైజేషన్ కృషి చేస్తున్నందుకు వారందరికీ ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.